ఇప్పుడైతే మనం మన kotturu లో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో అయితే ఉన్నాము. ప్రజెంట్ మనము ఈరోజు ఇక్కడున్న ఈ చుట్టూ ఉన్న ప్లాస్టిక్ బాటిల్స్ కానీ చిన్న చిన్న చెత్తనైతే క్లీన్ చేయడానికి అయితే మన ఈ గుడికి అయితే రావడం జరిగింది ఈరోజు.
పరిశుభ్రత. ఒరే నాకు అదే నచ్చదు. ఒరే ఉండరాజు నవీన్ బాబు చేయండి రా.
రాయల్ ప్లాస్టిక్, ఓన్లీ ప్లాస్టిక్. ఇదో ఈ కవర్ కూడా తీసి
ఏదో నాకు తెలియదు.
వచ్చినంత వరకు తీసే.
ఇప్పుడు సిద్ధు కూడా దీన్ని పట్టుకోమంటారు బాబా. వాటి బాటిల్లో కవర్లో ఇంకొంటారు బొర్రెట
అదే
ఏది గొర్రెలు ఆనకు తీగద్ది
తీసేస్తాను.
తీలే చూస్తున్నా.
నాకు ఇస్తా ఒకసారి.
అక్కడే అక్కడ ఎట్టురా ఆడు పట్టుకో.
మొత్తంలో పెట్టి
పర్లేదు.
సరేలే చెప్తాను. అదే చెయ్యదంతా. ఓకే, మనకి టెంపుల్ బ్యాక్ సైడ్ అయితే విపరీతంగా ఉంది చెత్త, చాలా ఎక్కువ ఉంది. ఇవే ఏం చేస్తాయి అంటే ఈ చెత్తని తాబేలు తినేస్తాయి. టెంపుల్ వెనకతలో అయితే ఇక్కడ పాము పుట్టలు ఉన్నాయి. నిన్న ఎవరో వచ్చి క్రాకర్స్ వెలిగించి చూడండి అవన్నీ ఇక్కడ వదిలేశారు. అలా వదలకూడదు కదా. ఓ
ఎంత పెడతారో చూడండి.
చూడండి, ఇప్పుడు గుడి బ్యాక్ సైడ్ ఇది చూడండి. కైనాలు, షాంపులు, మిల్క్ ప్యాకెట్లు, చాలా చెత్త ఎక్కువ ఉంది.
గుడి ఆవరణలో బ్యాక్ సైడ్ ఎంత చెత్త ఉంది ఎవరు కూడా పట్టించుకోవడం లేదు. అలా అని మన దేవుడు ఒక ఇది కాబట్టి వచ్చి మనం క్లీన్ చేస్తాం ఈరోజు.
కరిసే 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 అమ్మా.
బాగుందంట. చీపు అడుగుతున్నా టెంపుల్కి. నేను చీపే ఉంటుంది.
ఇలాంటివి ఇప్పటికి 3 ట్రేలు అయ్యాయి. ఆలోచించండి, అలాంటి 3 ట్రేలు అయ్యాయంటే ఈ కనిపించని చెత్త ఎక్కువ ఉంది ఈ మొక్కల్లో. వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గర అయితే చూడండి,
బ్యాక్ సైడ్
ఇది నాకు తెలిసి 5వ ట్రే అనుకుంటా. అంత చెత్త మొక్కల్లో ఉంది. ప్రజెంట్ అయితే ఇక్కడ చెత్త అంతా క్లీన్ చేస్తాము. ఓన్లీ మనకి గుడి బ్యాక్ సైడ్ ఇక్కడ మాత్రమే 3 ట్రేలు చెత్త వచ్చింది. ఇదంతా ఒకటి, ఇక్కడ ఇక్కడ 2 ట్రేలు, మొత్తం 8 నుంచి 10 ట్రేలు చెత్త వచ్చింది.
ఇది మా లైట్ ఎంత అండి వారా
చూడండి, 1 అవర్ మేమైతే చెత్త ఏరగా ఎంత చెత్త వచ్చింది ఈ చుట్టుపక్కల ఉన్న మొక్కల నుంచి. గెస్ చేయలేదు ఎంత వస్తుందని. దాదాపు ఒక 10 ట్రేలకి ఎక్కువే ఉంది చెత్త. చూడండి, చక్కగా తిరుగుతున్నాయి. సో ఈరోజు అయితే మేము దాదాపు 2 గంటల సేపు అయితే మన గుడి ప్రాంగణంలో మొత్తం చెత్తనైతే క్లీన్ చేసాము. ఈ చెత్తలో అయితే ఇంజక్షన్లు, మాస్కులు, సమ్ చాలా చాలా అనుకోనివన్నీ దొరికాయి. ప్రజెంట్ అయితే అవన్నీ క్లీన్ చేస్తాము. దాదాపు ఒక 10 నుంచి 15 ట్రేల వరకు అయితే కలెక్ట్ చేసాము చెత్తని, అక్కడ కుండీలో వేస్తాము. ఈ క్లీన్ kotturu అనేది మనందరము పాటించాల్సిన విషయం అనుకోవచ్చు. దీన్ని మీరు లైక్ చేసి ఇంకా కొంచెం సపోర్ట్ చేస్తే మేము ఇంకా మంచి మంచివి చేయాలని మేమైతే కోరుకుంటున్నాం విత్ my MLA. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ఇలాంటి అదే ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన పేజ్ని అయితే ఫాలో చేసేయండి. ఇక్కడ చాలా తాబేలు ఉన్నాయి, అవి కూడా ప్లాస్టిక్ తినేస్తున్నాయి. సో ఇప్పుడు 10 ఎక్కువ ఉండేవి, ప్రజెంట్ అయితే 4-5 ఉన్నాయి, మిగతా 5 చనిపోయాయి.
మేము రాయి కూడా చేయలే.
సో వాటిని కూడా మనం కాపాడుకోవాలి కాబట్టి ఈ ప్లాస్టిక్ అనేది ఏరుతున్నాం.